ఇంకా నేను ఈ టెక్నాలజీ చేసాను. నాకు ఐడియా ఎలా వచ్చిందంటే, మనం ఫైల్ ట్రాన్స్ఫర్ చేస్తాం కదా, మన ట్రెడిషనల్ వేలో అంటే ఈమెయిల్స్, వాట్సాప్స్ అలా పంపించుకుంటాం. దాని చాలా టైం కన్స్యూమింగ్ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే కాంటాక్ట్స్ ఇవ్వాలి, సేవ్ చేసుకోవాలి. సో నేను అనుకున్నా ఒక ఎఫిషియెంట్ వే ఫైండ్ చేద్దాం అనుకున్నా. సో నేను ఇంటర్నెట్ చూసి నాకు మంచి ఐడియాస్ వచ్చినాయి. ఆల్రెడీ కొన్ని టెక్నాలజీస్ చేశారు. సో ఆ టెక్నాలజీ ఏంటంటే డైరెక్ట్ హ్యాండ్ జెస్చర్స్తో మీరు ఫైల్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. డైరెక్ట్గా మీ ల్యాప్టాప్స్లోంచి మీరు ఏమైనా కావాలనుకో జస్ట్ హ్యాండ్ జెస్చర్స్ చూపించి మీరు డైరెక్ట్గా ఫైల్ ట్రాన్స్ఫర్ మీరు డైరెక్ట్ మీ ఫోన్కి పంపించుకోవచ్చు. మనం ఎలా పంపిస్తున్నామంటే ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ చేస్తున్నాం. ఆ క్యూఆర్ కోడ్ టోకన్స్ వాడుతుంది. ప్రతిసారి కొత్త టోకన్స్ వచ్చింది. ఆ టోకెన్ వల్ల ఏంటంటే ప్రతిసారి యూనిక్ వెబ్సైట్ క్రియేట్ అయ్యింది. దానివల్ల ఏంటిది, ఆ వెబ్సైట్లో ఎవరి దగ్గర టోకెన్ ఉంది వాళ్ళు యాక్సెస్ చేయగలరు, ఇంకెవరు యాక్సెస్ చేయలేరు. క్యూఆర్ కోడ్ ర్యాండమ్గా జనరేట్ చేసి ఆ లింక్ చేసేది వెబ్సైట్కి. ఇంకా ఎవరి దగ్గర టోకెన్ ఉందో వాళ్ళు యాక్సెస్ చేయగలరు. అంటే ఆ ఫొటోస్ ఎవరికి పడితే వాళ్ళకి వెళ్ళదు. జస్ట్ మీ హ్యాండ్ జెస్చర్స్ ఇస్తే డైరెక్ట్గా ఫొటోస్ వెళ్ళిపోద్ది. ఫొటోస్ అయినా ఫైల్స్ అయినా ఎన్ని జీబీస్ అయినా మీరు పంపించుకోవచ్చు. ఇది ఎలా అంటే ఎనీ డెస్క్ లాగా పనిచేసిద్ది. ఇది ఫొటోస్ని హోస్ట్ చేసిద్ది.
జనరల్గా మా ప్రాజెక్ట్ అనేది డిఫరెంట్ యాంగిల్లో చూసాం. ఎందుకంటే జనరల్గా వైఫై కానీ కనెక్టివిటీస్ కానీ అందరికీ కామన్. మనం ఆఫ్లైన్ నుంచి ఒక ఫైల్ ట్రాన్స్ఫర్ చేసే ఐడియా చాలా రేర్ పాయింట్. సో మేము దాని మీద ఎక్కువ ఫోకస్ చేసాం. సో ఇక్కడికి వచ్చేసరికి ఆఫ్లైన్లో ఎంత యాక్యురేట్గా వెళ్తుందని. సో మా యాక్యురసీ అనేది వైఫై ఉన్నప్పుడు కానీ వైఫై లేనప్పుడు కానీ కరెక్ట్గా ఉంటుంది. సో ఇది జనరల్గా ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయలేదు అసలు ఎప్పుడు. మేమే ఓపెన్ సోర్స్ కానీ అన్నీ వెతికి ఈ ఐడియాని డెవలప్ చేసాం. సో మా టీమ్ లీడర్ షారన్కి క్రెడిట్ ఎక్కువ ఉంటుంది. ఆఫ్లైన్ అంటే ఇప్పుడు సపోజ్ మీ ఫైల్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, చాలా పెద్ద డేటా ఉంటుంది, అది నెట్ యాక్సెస్తో ఉంటే ఫాస్ట్గా అవుతుంది. కొంతమందికి ఆఫ్లైన్ ఉంటే డౌన్లోడ్ వెళ్ళదు, అలాంటి వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. రెండు డిఫరెంట్ నెట్వర్క్స్తో ఉన్నవి ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే థింగ్ ఏంటంటే రెండు ఒకే నెట్వర్క్తో ఉంటే ఇంకా ఎఫిషియెంట్గా ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ ఆఫ్లైన్కి ఒక డివైస్ ఆఫ్లైన్లో ఉన్న ప్రాబ్లం ఏమి ఉండదు.
మేము ఒక ప్రాజెక్ట్ చేసాము. ఈ ప్రాజెక్ట్ పేరేంటంటే న్యూట్రీ ట్రాక్. అంటే ఇప్పుడు మనం నార్మల్గా ఏదైనా మనకి డిసీజ్ వస్తే వెంటనే మనం హాస్పిటల్కి వెళ్తున్నాం, వాళ్ళు మెడికేషన్ ఇస్తున్నారు, మనం ఆ మెడిసిన్స్ వాడుతున్నాం, వాళ్ళు ఒక ఫుడ్ చెప్తున్నారు, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, అది ఏం చెప్పట్లేదు డీటెయిల్డ్ మేనర్గా. సో ఏంటంటే అలా వాడటం వల్ల మెడిసిన్స్ మనకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనం కిడ్నీ ప్రాబ్లం వస్తే వాటర్ ఇంటేక్ తీసుకోమని చెప్తారు, కానీ ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనేది చెప్పరు. సో నేను ఎక్కువగా కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుందన్నమాట. మనం ఏ మెడిసిన్స్ తీసుకున్నా కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది. సో మా ప్రాజెక్ట్ ఏంటి అంటే మనకి ఏ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా దానికి తగ్గట్టు డైట్ ఇస్తుంది. ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, దాంట్లో ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయి, ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, ఎంత ఫ్యాట్ ఉంది, ఎంత కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, అవన్నీ ఇస్తాను.
ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మనకు ప్రజెంట్ టెక్నాలజీ స్మార్ట్ వాచెస్ అని అలా చాలా థింగ్స్ వచ్చాయి. అవి కూడా ట్రాక్ చేస్తున్నాయి ఏం తింటున్నాయి ఏంటి అని. కానీ అవి ఏం చేస్తాయంటే స్మార్ట్ వాచ్ మనకు రిమైండ్ చేసిద్ది, ఈ టైం అయింది నువ్వు వాటర్ తాగు అని. కానీ ఎంత తాగాలి, నువ్వు ఏంటి, నీ వెయిట్ ఎంత, నీ హైట్ ఎంత, దాన్ని బట్టి అదేం క్యాలిక్యులేట్ చేయదన్నమాట. దాన్ని క్యాలిక్యులేట్ చేసి ఈ వెబ్సైట్ అనేది నీకు యాక్యురేట్గా ఇస్తుందన్నమాట. ఇదేంటంటే మామూలుగా బేసిక్గా ఇది అందరికీ అంటే మనం స్మార్ట్ వాచెస్ ఇంట్లో ఎవరు అమ్మా నాన్న ఎవరు వాళ్ళు పెట్టుకోలేరు. కానీ వాళ్ళు ఇంట్లో కూడా లైవ్లో ఉండి గూగుల్ వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు సెర్చ్ చేసి దీని ద్వారా వాళ్ళు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు అనమాట. ఈ వెబ్సైట్ అనేది గవర్నమెంట్ ద్వారా కూడా కొద్దిగా రికగ్నైజ్ అయితే ఎంఎస్ అని అలాగా మాకు సపోర్ట్ ఉంటే కనుక ఇంకా బాగా వర్క్ అవుతుందని అనుకుంటున్నాను.
సో బేసిక్గా నా ప్రాజెక్ట్ పేరు వచ్చేసి ఎయిర్ మెయిల్. సో ఇప్పుడు మనం జీమెయిల్ యూజ్ చేస్తాం జనరల్గా. అదేంటి అంటే దానికి కంపల్సరీగా మీరు మంచి ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి, అండ్ మోర్ ఓవర్ మీరు కీబోర్డ్ ఉండాలి, మౌస్ ఉండాలి, టైప్ చేసుకుంటూ వెళ్ళాలి. సో నా అప్లికేషన్ ఏంటి అంటే ఇది మొత్తం తీసేస్తుంది. సింపుల్గా ఒక్కసారి లాగిన్ అవ్వాలి. 2 మోడ్స్ ఉన్నాయి మనకి అప్లికేషన్లో, వాయిస్ మోడ్ ఉంది అండ్ గెస్చర్ మోడ్ ఉంది. ఈ వాయిస్ మోడ్ ఏంటి అంటే కంప్లీట్గా మనం ఈమెయిల్ యాప్ని వాయిస్తోనే కంట్రోల్ చేయొచ్చు. లైక్ సెలెక్ట్ రిసీవర్ ఈమెయిల్ అంటే నా రిసీవర్ ఈమెయిల్కి సెలెక్ట్ అవుతుంది. నేను తర్వాత ఇచ్చిన టెక్స్ట్ అంతా ఆ రిసీవర్ ఈమెయిల్లోకి వెళ్తుంది. సో ఇలాగ కంప్లీట్గా నేను కీబోర్డే యూజ్ చేయకుండా మెయిల్స్ ఎవరికైనా సెండ్ చేయొచ్చు. అండ్ అలానే ఇప్పుడు గెస్చర్ కంట్రోల్ మోడ్ వచ్చేసి ఏంటి అంటే మన హ్యాండ్ గెస్చర్స్. సో సింపుల్గా ఇప్పుడు నేను ఇలా ఫింగర్ చూపిస్తే అది రిసీవర్ ఈమెయిల్కి సెలెక్ట్ అవుతుంది, అండ్ 2 చూపిస్తే సబ్జెక్ట్కి సెలెక్ట్ అవుతుంది. ఇలాగ నేను వేరియస్ ఫింగర్స్కి వేరియస్ ఫంక్షన్స్ మ్యాప్ చేసుకున్నా.
సో దీనివల్ల అడ్వాంటేజ్ మెయిన్లీ ఏంటి అంటే ఇప్పుడు మనకి కళ్ళు కనపడని వాళ్ళు, ఎల్స్ రాయలేని వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా టైప్ చేయొచ్చు. ఫర్దర్గా ఈ అప్లికేషన్లో నేను లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ అండ్ ఇంకా మంచి యూఐ బిల్డ్ చేసి ఫర్దర్గా డిప్లాయ్మెంట్కి రెడీ చేయొచ్చు.
యూజువల్‌గా కంపెనీస్‌లో సెన్సార్స్ యూజ్ చేసే మెషిన్స్ ఉంటాయి. ఆ మెషిన్స్‌కి మెయింటెనెన్స్ అనేది జరుగుతుంది. కానీ దానివల్ల వచ్చే ప్రాబ్లమ్ ఏంటంటే మెయింటెనెన్స్ కంటే ముందే మెషిన్స్ పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయి. లేదు మెయింటెనెన్స్ జరిగేటప్పుడు మెషిన్స్ అనేది వర్కింగ్ కండిషన్‌లోనే ఉంటాయి. సో, అలా అన్నిటిని మెయింటైన్ చేయడం కంటే ఈ మోడల్ యూజ్ చేసి ఏది ఫెయిల్యూర్ కండిషన్‌లో ఉందో వాటిని మాత్రమే మేము ఐడెంటిఫై చేసి దాన్ని మెయింటెనెన్స్ కింద ఇస్తాం. దీనివల్ల యూజ్ ఏంటంటే కంపెనీకి కాస్ట్ అనేది తగ్గుతుంది. అండ్ ఏంటంటే అన్ని మెషిన్స్‌ని రిపేర్ చేయడం కంటే ఇది ఫెయిల్యూర్ అని డిటెక్ట్ చేసిన వాటినే దాన్ని రిపేర్ చేస్తే వాళ్ళ ఎఫిషియన్సీ కూడా పెరుగుతుంది.
ఇందులో మేము వాడినవి AI, ML and IoT devices అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఒక ఏసీ తీసుకుంటే దానికి ఒక సెన్సార్ ఉంటుంది. ఆ సెన్సార్ నుంచి మనం డేటా అనేది కలెక్ట్ చేసుకుంటాము. ఆ డేటాని కలెక్ట్ చేసుకొని దాన్ని ఎలా కలెక్ట్ చేస్తామంటే ఐఓటీ డివైసెస్ యూస్ చేసి కలెక్ట్ చేస్తాం. కలెక్ట్ చేసిన తర్వాత మనకి సర్టెన్ వాల్యూస్ అనేది వస్తుంది. అలా లైక్ టెంపరేచర్, ప్రెషర్ ఎక్సెట్రా. వాటిని తీసుకొని వచ్చి మనం సిఎస్వి ఫైల్ చేస్తామన్నమాట. ఆ సిఎస్వి ఫైల్ ఏమవుతుందంటే దానికి బ్యాక్ ఎండ్లో ర్యాండమ్ ఫారెస్ట్ అల్గరిథం ఉంటుంది. దాంతోపాటు మనం ఇంటిగ్రేట్ చేస్తాం. ఇంటిగ్రేట్ చేసిన తర్వాత ఆ ఫారెస్ట్ అల్గరిథం ఏదైతే ఉందో దాన్ని ట్రైన్ చేసి టెస్ట్ చేస్తుంది. అలా టెస్ట్ చేసిన తర్వాత డేటాలో 200 అప్లికేషన్స్ ఉంటే ఆ అప్లికేషన్స్లో ఏ డివైసెస్ అయితే త్వరగా పాడైపోతున్నాయో, ఏ డివైసెస్ అయితే పాడైపోవడానికి వస్తున్నాయో ఆ డేటా అనేది మనకి చార్ట్స్ రూపంలో కానీ బార్ గ్రాఫ్స్ రూపంలో కానీ వస్తుంది.
మేము చేసిన ప్రాజెక్ట్ ఏంటంటే మూడ్ గైడ్ అనమాట. అది బేసిక్గా దేనికి పనికి వస్తుందంటే, ఇప్పుడు స్టూడెంట్స్ అనేటప్పుడు ఎగ్జామ్స్కి వచ్చేసి బాగా స్ట్రెస్ ఫీల్ అవుతారు, షెడ్యూల్ చేసుకోలేకపోతారు, ఏం చదవాలి, ఎంతవరకు చదవాలి, ఎలా చదవాలి అని చెప్పేసి. మా ప్రాజెక్ట్ ఏం చేస్తుందంటే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని బట్టి డిటెక్ట్ చేసుకొని దాన్ని బట్టి షెడ్యూలర్ని డిసైడ్ చేస్తుంది అనమాట. ఏ టైం నుంచి ఈ టైం వరకు ఈ టాపిక్ చదవాలి అని ఈజీగా స్టూడెంట్స్ బాగా డిఫైన్ చేయగలుగుతారు అనమాట. వాళ్ళ ఎగ్జామ్కి ఇంకా ఎఫిషియెంట్గా ప్రిపేర్ అవ్వగలుగుతారు. ఇది ఒక రోజు మీద బేస్ అయి ఉండదు, టర్మ్ పీరియడ్గా డిసైడ్ అవుతుంది. అంటే ఒక వారం, ఒక నెల అలా టైం తీసుకొని చేస్తే కనుక ఈ ప్రాజెక్ట్ అనేది ఎఫిషియెంట్గా పనిచేస్తుంది.
అంటే ఎగ్జాంపుల్ ఏం లేదు సార్, దీంట్లో ఏంటంటే మేము మోడల్ ట్రైన్ చేసాము కదా, మోడల్ ట్రైన్ చేసినప్పుడు అసలు ఎంప్లాయ్ అనేది ఏం లేదు, ఎవరైనా అది క్యాలిక్యులేట్ చేసేసిద్ది ఫేస్ మోడల్, దీని ఫేస్ ఎక్స్ప్రెషన్ ద్వారా. ఎందుకంటే మేము దీంట్లో కొంచెం ఏఐను మోడల్ ట్రైన్ చేసాం కదా, ఆ ట్రైనింగ్ సిఎస్విలో ఏంటంటే లొకేషన్స్ ఉంటాయి, అంటే మన ఫేస్ జస్ట్ లొకేషన్స్, అంటే స్మైల్ అంటే ఇలా పెట్టినప్పుడు ఆ లొకేషన్స్ అక్కడ క్యాలిక్యులేట్ చేసి ఇది స్మైల్, ఇది సాడ్ అని చెప్పేసిద్ది. సో దీనికి కాలేజ్, ఆఫీస్ ఇది ఎక్కడైనా పనికొచ్చిద్ది.